ఛానలుకి స్వాగతం. రేపు మంగళవారం సింహరాశి వారి యొక్క జీవితంలో ఆరోగ్య విషయంలో జరగబోయేది ఇదే. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు రేపు మంగళవారం ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ఆరోగ్య విషయంలో వారికి ఎటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి, సింహరాశి వారు మిగిలిన అంశాలను ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు, అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి సింహరాశి వారు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. కాబట్టి ఈ రాశి వారు కూడా పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే సింహరాశి వారిలో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. అలాగే రాజు ఏ విధంగా ఉంటాడో ఆ విధంగానే వ్యవహరిస్తూ ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే నాయకత్వ లక్షణాలను వీరు కలిగి ఉంటారు. సింహరాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే సింహరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవటం అనేది ఒక రకంగా చెప్పాలంటే అసాధ్యమనే చెప్పుకోవాలి. అలాగే తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మినా కానీ నమ్మకపోయినా కానీ వీరు లక్ష్య పెట్టరు. వీరి అంచనాలు నూటికి తొంభై పాళ్లు నిజమవుతాయి. కానీ వైఫల్యం చెందిన పది శాతం మాత్రం పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. సింహరాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం తప్పదు. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. రాజకీయ రంగంలో మాత్రం ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధించగలుగుతారు. సింహరాశి వారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. కానీ కొనుగోలు చేసిన ఆస్తుల్లో మాత్రం చిక్కులు ఎదురవుతాయి. అయితే రేపు మంగళవారం వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. నీరసం, తలనొప్పి, జలుబు, జ్వరం ఇటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే ఏదైనా సమస్య తీవ్రత కొద్దిగా పెద్దగా అనిపించినప్పుడు వైద్యుని సంప్రదించడం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం సమస్య తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు అనేక ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కొంతమంది సింహరాశి వ్యక్తులకి మీ అనారోగ్య సమస్యల నిమిత్తం డబ్బు ఖర్చు చేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. ఈ విధంగా ఆర్థికంగా ఖర్చులు పెరిగే అవకాశం కూడా రేపు మంగళవారం మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే వ్యాపారస్తులకి చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అధిక లాభాలు అనేవి ఉండవు, అలాగే అధిక నష్టాలు అనేవి ఉండవు. మీ వ్యాపారం మధ్యస్థంగా సాగిపోతుంది. మీకు పోటీదారులుగా ఉన్న వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు మీతో కమ్యూనికేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వారు మీతో చాలా ప్రేమగా మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీతో పోటీతత్వం లేదు అన్నట్లుగా వారు మీతో మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేపట్టిన పనిలో విజయం సాధించే సూచనలు కూడా రేపు మంగళవారం మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి ఎంతో కాలంగా మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక దారి మీకు కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఏదో ఒక రకంగా వారిని కలుసుకోవటానికి ఒక దారి కనిపిస్తుంది. దాన్ని బట్టి అతి త్వరలో మీరు మీ యొక్క ఫ్రెండ్స్ తో కమ్యూనికేట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేసేవారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో అతి జాగ్రత్త అనేది చాలా అవసరం. ఎండలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి మీరు ఎండల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారు, టూ వీలర్స్ పై ప్రయాణం చేసేవారు ఆరోగ్య విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. అలాగే బయటకు వెళ్లినప్పుడు ఖచ్చితంగా గొడుగును వాడటం అనేది చాలా ఉత్తమం. అంటే ఎండను నిర్లక్ష్యం చేస్తూ మీరు బయటకు వెళ్లారంటే మాత్రం వడదెబ్బ తగిలి మీ ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం అయితే కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వాంతులు, విరోచనాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఎండ తీవ్రత విషయంలో బయటికి వెళ్లే వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారు కూడా మీ యొక్క బాడీ డీహైడ్రేట్ కాకుండా చూసుకోవటానికి ప్రయత్నం చేయండి. మంచినీళ్లు ఎక్కువగా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు వచ్చే అనారోగ్య సమస్యల నుండి మీరు తప్పించుకోగలుగుతారు. లేకపోతే లేనిపోని తలనొప్పులను తెచ్చుకునేవారవుతారు. అలాగే ఎండ దెబ్బ తగిలితే మాత్రం మీ ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం కూడా కనిపిస్తుంది కాబట్టి సింహరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగ జీవితంలో వారికున్న సవాళ్లను అధిగమించే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. రేపు మీ యొక్క జీవితంలో ఇది అనుకోని మలుపు తిరిగే సమయమనే చెప్పుకోవాలి. మీ పై అధికారులు మీతో చాలా ప్రేమగా మాట్లాడతారు. అంతకుముందు మీ యొక్క శ్రమను గుర్తించని మీ అధికారులు కూడా ఈ సమయంలో మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. అలాగే వర్క్ విషయంలో వారు మీకు మంచి సలహాలు, సూచనలు కూడా అందిస్తారు. మీ యొక్క వర్క్ ని చూసి వారు మిమ్మల్ని పొగడటం, మెచ్చుకోవటం కూడా జరుగుతుంది. ఇది మీకు చాలా మానసిక సంతృప్తిని కూడా ఇస్తుంది. అతి త్వరలో ప్రమోషన్ కి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారనే సూచన కూడా రేపు మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. అలాగే బదిలీ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో రేపు దానికి సంబంధించి మీరు ఏదో ఒక దారిని వెతుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే అంటే మీరు ఏ విధంగా ప్రయత్నాలు మొదలు పెడితే దాంట్లో సక్సెస్ కాగలుగుతారు, దీని గురించి ఒక అవగాహన అనేది మీకు రేపు రావటం జరుగుతుంది. ఎందుకంటే రేపు మంగళవారం మీకు చాలా అనుకూలమైన ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారు, బైక్ పై వెళ్తున్నవారు, అలాగే బయటికి వెళ్లి జాబ్ చేసే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఎండ తీవ్రత విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా హెల్మెట్ ధరించడం, అలాగే మధ్య మధ్యలో చల్లని పానీయాలు సేవించటం, అలాగే మీ బాడీ డీహైడ్రేట్ కాకుండా చూసుకోవటం, ఎక్కువగా మంచినీరు తీసుకోవటం ఈ ప్రమాదం నుండి మిమ్మల్ని బయటపడవేస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న వ్యక్తులకి కూడా వేడి తీవ్రత కారణంగా జ్వరం కానీ నీరసం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వేసవి కాలం కాబట్టి దానికి అనుగుణంగా మీరు జాగ్రత్తలు తీసుకున్నట్లయితేనే ఈ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ఎందుకంటే ఆరోగ్య విషయంలో కొంత అప్రమత్తత అనేది మాత్రం ఈ సింహరాశి వారికి రేపు మంగళవారం అవసరమనే చెప్పుకోవాలి. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించాలి. అలాగే ప్రతి గురువారం కూడా ఆ సాయినాథుణ్ణి దర్శించుకోవాలి. సాయినాథుడు చెప్పిన ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటించడానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే మేల్కొని ఆ సూర్య భగవానుడికి స్నానం చేసిన పిదప నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పిస్తే ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. అలాగే నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే పసుపు రంగు కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఈ రంగు కలిగిన దుస్తులు ధరించడం వల్ల మీకు విజయం చేకూరుతుంది. కాబట్టి మీరు ఏదైనా ముఖ్యమైన పనిని తలపెట్టే ముందు ఈ రంగు కలిగిన దుస్తులు ధరించండి. అలాగే మీకు అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. అలాగే ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో నూతన పనులు తలపెడితే కనుక ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులు సక్రమంగా పూర్తవుతాయి. ఆర్థికంగా కూడా వృద్ధిని చూస్తారు. లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుకుంటారు. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రేపు మంగళవారం సింహరాశి వారికి ఆరోగ్య విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.